నాగజాతికి చెందిన భార్య భర్తలైన ఇచ్చదారి నాగినులు అనగా వారు కోరుకున్న రూపంలోకి మారే రెండు సర్పాలు అడవిలో మానవ రూపం ధరించి తమ ప్రేమలో మునిగ శృంగార అనుభవ క్షణాల్లో ఉండగా అదే సమయంలో ఒక రాజు జింకను వేటాడుతూ అక్కడికి చేరుకున్నాడు. జింకను లక్ష్యంగా చేసుకుని బాణం సంధించగానే జింక తప్పించుకుని పారిపోయింది. రాజు వేసిన బాణం నేరుగా మానవ రూపంలో ఉన్న మగ సర్పం ఛాతీలోకి దూసుకెళ్లింది. మగ సర్పం తీవ్రమైన బాధతో విలవిలలాడుతున్నాడు. బాణం తగిలిన వెంటనే మగ సర్పం మరియు ఆడ సర్పం భయపడి బాణం వచ్చిన దిశ వైపు చూశారు. వారు గుర్రంపై ఉన్న రాజును అతని చేతిలో విల్లు బాణాలతో చూశారు. రాజుకు విషయం అర్థం కావడానికి ఎక్కువ సమయం పట్టలేదు. రాజు గుర్రంపై కూర్చొని తన బాణం జింకను తాకకుండా ఒక మనిషి ఛాతీలో దిగబడిన దృశ్యాన్ని చూశాడు. ఈ దట్టమైన అడవిలో ఈ పురుషుడు, స్త్రీ ఎక్కడి నుండి వచ్చారో రాజుకు ఏమాత్రం అర్థం కాలేదు. ఆశ్చర్యంతో ఆలోచిస్తూ ఉండిపోయాడు. బాణం తగిలిన కొద్దిసేపటికే ఇచ్చాదారి మగ సర్పం తన ఆడ సర్పం ఒడిలో చనిపోయింది. ఈ సంఘటన భరించలేక ఆడ సర్పం హృదయ విదారకమైన అరుపులతో ఆర్తనాదాలతో ఏడవడం ప్రారంభించింది. ఆ అరుపులతో ఆర్తనాదాలతో అడవి మొత్తం కంపించిపోయింది. ఏడుస్తున్న స్త్రీ సర్పంను చూసి అపరాధ భావనలతో మరియు గందరగోళ పరిస్థితిలో రాజు గుర్రం నుండి దిగే ఆమె వైపు నడిచాడు. అప్పుడే తన భర్త మరణం తర్వాత ఇచ్చాదారి ఆడ సర్పం మానవ రూపం నుండి తన నిజమైన సర్ప రూపానికి మారడం చూశాడు. ఇది చూసిన రాజుకి పాదాల కింద నేల కంపించినట్లు అనిపించింది. ఇవి కోరికలు తీర్చే సర్ప దంపతులని అర్థం చేసుకోవడానికి అతనికి ఎక్కువ సమయం పట్టలేదు. చనిపోయిన భర్త మేడలో చుట్టుకున్న ఆడ సర్పం బిగ్గరగా ఏడవడం ప్రారంభించింది. భయంకరమైన ఆ గర్జనతో ఓ పాపి అని అరిచింది. నేను ఈ రోజు నా భర్త ఎడబాటుతో ఎలా అయితే బాధపడుతున్నానో అలాగే ఒక రోజు నీ భార్య కూడా నీ ఎడబాటులో అదే విధంగా బాధపడుతుంది అని ఆ రాజుని శపిస్తుంది. ఈ మాటలు విన్న రాజు తీవ్ర ఆందోళనతో బాధపడుతున్నాడు. అతను ఆ ఆడ సర్పంతో, ఓ సర్పమా, నన్ను క్షమించు, నేను మిమ్మల్ని చూడలేదు. నేను జింకపై నా బాణాన్ని గురిపెట్టాను. కానీ అది తప్పించుకోవడం వలన ఆ బాణం నేరుగా నీ భర్తకు తగిలినట్లుంది. ఏమైనప్పటికీ నేను ఘోరమైన తప్పు చేశాను అన్నాడు. రాజు మాటలు విన్న ఆ ఇచ్చాదారి ఆడ సర్పం మానవ రూపంలో ఉండి మండుతున్న కళ్లతో పాపి అని అరిచింది. నీవు తప్పు చేయలేదు, మహా అపరాధం, క్షమించరాని నేరం చేశావు. నీవు నా భర్తను చంపావు. నేను నిన్ను క్షమించను, నీకు మరణ శిక్ష విధిస్తాను అని గట్టిగా బాధతో అరిచింది. నా చనిపోయిన భర్తపై ప్రమాణం చేస్తున్నాను, ఈ రోజు నుండి సరిగ్గా 9 రోజులకు నాగపంచమి రోజున నిన్ను చంపిన భర్త కోసం ప్రతీకారం తీర్చుకుంటాను. ఆడసర్పం మాటలు విన్న రాజు గుండె బద్దలైనట్లు అనిపించింది. నిస్సహాయుడైన రాజు బరువెక్కిన హృదయంతో రాజభవనం వైపు బయలుదేరాడు. రాజభవనానికి చేరిన రాజు యొక్క పాలిపోయిన ముఖాన్ని చూసిన రాణి ఆందోళన చెందింది. ఏమైంది మహారాజా అని అడిగింది. వేట నుండి తిరిగి వచ్చినప్పటి నుండి మీ ముఖం చాలా దిగులుగా ఉంది, దయచేసి నాకు చెప్పండి అని వేడుకుంటుంది. అప్పుడు రాజు అడవిలో జరిగిన మొత్తం సంఘటనను రాణికి వివరించి పూర్తిగా చెప్పాడు. రాణి అంతా విని నిర్ఘాంతపోయింది. ఆ రాణి మహాభక్తురాలు. ఆమె, మహారాజా, చింతించకండి అని అంది. ఆ సర్పం మిమ్మల్ని కరిచే ముందు నన్ను చంపాలి, నేను ఉన్నంత వరకు మీకు ఏ హాని జరగనివ్వను అని రాజుతో చెప్పింది. మరుసటి రోజు రాజు, రాణి తమ సమస్యను ఋషులు, పండితులను పిలిచి వారితో చర్చించారు. కానీ వారికి సంతృప్తికరమైన పరిష్కారం ఎవ్వరూ చెప్పలేకపోయారు. ఒకరు ఒక సమాధానం చెప్పారు, మరొకరు వేరే చర్యను సూచించారు. కానీ అవి ఏవి కూడా సరైన పరిష్కార మార్గాలు కాదని రాజు మరియు రాణి భావించారు. ఇలానే 8 రోజులు గడిచిపోతాయి. ఈ రోజు 9వ రోజు నాగపంచమి. ఆ సర్పం రాజును కాటు వేసి చంపడానికి రాబోతోంది.